దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము అప్పుడు దేశపు జనులు యోషియా కుమారుడైన యహోయాహాజును స్వీకరించి యరుషులేములో అతని తండ్రి స్థానమున అతనిని రాజుగా నియమించిరి యహోయాహాజు ఏళ్లనారంభించినప్పుడు ఇరువది మూడేండ్ల వాడై యరుషులేములో మూడు నెలలు ఏలెను ఐగుప్త రాజు యరుషులేమునకు వచ్చి అతని తొలగించి ఆ దేశమునకు రెండు వందల మణుగుల వెండిని రెండు మణుగుల బంగారమును జుల్మానాగా నిర్ణయించి అతని సహోదరుడైన ఎరుష్లేము మీదను రాజుగా నియమించి అతనికి పెట్టెను నికో అతని సహోదరుడైన యహోయహాజును పట్టుకుని ఐగుప్తునకు తీసుకుని పోయెను యుహోయాఖీము ఏళ్లనారంభించినప్పుడు ఇరువది ఐదేండ్ల వాడై ఇరుషులేములో పదకొండు సంవత్సరములు ఏలెను అతడు తన దేవుడైన యహోవా దృష్టికి చెడు నడత చేత అతని మీదికి బబులోను రాజైన నిబద్జరు వచ్చి అతని బబులోనునకు తీసుకొని పోవుటకై గొలుసులతో బంధించెను మరియు నిబరువా మందిరపు ఉపకరణములలో కొన్నిటిని బబులోనునకు తీసుకుని పోయి బబులోనులోనున్న తన గుడిలో ఉంచెను యహోయాకీము చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు హేయ దేవతలను పెట్టుకొనటను గూర్చియు అతని సకల ప్రవర్తనను గూర్చియు యూదా రాజుల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అతని కుమారుడైన యుహోయాఖీను అతనికి బదులుగా రాజాయెను యుహోయాఖీను ఎలా నారంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడై యరుషులేములో మూడు నెలల పది దినములు ఏలెను అతడు యహోవా దృష్టికి చెడునడత నడిచెను ఏడాది నాటికి రాజైన నిబద్ నెజరు దూతలను పంపి ఇహోయాఖీనును బబులోనునకు రప్పించి అతని సహోదరుడైన సిద్కియాను మీదను యరుషులేము మీదను రాజుగా నియమించెను మరియు అతడు రాజు వెంట మందిరములోని ప్రశస్తమైన ఉపకరణములను తెప్పించెను సిద్కియాళనారంభించినప్పుడు ఇరువది ఒకటేండ్ల వాడై యరుషులేములో పదకొండు సంవత్సరములు ఏలెను అతడు తన దేవుడైన యహోవా దృష్టికి చెడు నడత నడుచుతూ ఆయన నియమించిన ప్రవక్తయైన ఇర్మియా మాట వినకయు తను తాను తగ్గించుకొనకయు ఉండెను మరియు దేవుని నామమును బట్టి తన చేత ప్రమాణము చేయించిన నెకజ్నజరు రాజు మీద అతడు తిరుగుబాటు చేసెను అతడు మొండితనము వహించి ఇస్రాయేలీల దేవుడైన యహోవా వైపు తిరుగక తన మనస్సును కఠినపరుచుకొనెను అదీయుగాక యాజకులలోనూ జనులలోనూ అధిపతులకు వారు అన్యజనులు పూజించు హేయమైన విగ్రహములను పెట్టుకుని బహుగా ద్రోహులై యహోవా ఎరుషులేములో పరిశుద్ధపరిచిన మందిరమును అపవిత్రపరిచిరి వారి పితరుల దేవుడైన యహోవా తన జనులయందునూ తన నివాస స్థలమందును కటాక్షము గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానము పంపుచూ వచ్చెను ఆయన పెందల కడ లేచి పంపుచూ వచ్చినను వారు దేవుని దోతలను ఎగతాళి చేయిచూ ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచూ రాగా నివారింప శక్యము కాకుండా యహోవా కోపము ఆయన జనుల మీదికి వచ్చెను ఆయన వారి మీదికి కల్దీయుల రాజును రప్పింపగా అతడు వారికి పరిశుద్ధ స్థలముగానున్న మందిరములోని వారి యవనలను కగ్గము చేత సంహరించెను అతడు యవ్వనుల ఎందైనను యువతల ఎందైనను ముసలివారి ఎందైనను నెరసిన వెండ్రుకలు గల వారి ఎందైనను కనికరింపలేదు దేవుడు వారినందరినీ అతని చేతికి అప్పగించెను మరియు బబులోని రాజు పెద్దవేమి చిన్నవేమి దేవుని మందిరపు ఉపకరణములన్నిటినీ విహోవా మందిరపు నిధులలోనిదేమి రాజు నిధులలోనిదేమి అధిపతుల నిధులలోనిదేమి దొరికిన ద్రవ్యమంతయు బబులోను నకు తీసుకొని పోయెను కల్దీయులు దేవుని మందిరమును తగులబెట్టి ఇరుషులేము ప్రాకారమును పడగొట్టి దాని యొక్క నగరులన్నిటినీ కాల్చివేసిరి దానిలోని ప్రశస్తమైన వస్తువులన్నిటినీ బొత్తిగా పాడు చేసిరి చేత హతులు కాకుండా తప్పించుకుని వారిని అతడు బబులోను నకు తీసుకొని పోయెను రాజ్యము పారసీకుల దగు వరకు వారు అక్కడనే ఉండి దాసులైరి ఇర్మియా ద్వారా పలుకబడిన యహోవా మాట నెరవేరుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించు వరకు ఇది సంభవించను దేశము పాడుగానున్న డెబ్బది సంవత్సరముల కాలము అది విశ్రాంతి దినములను అనుభవించెను పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడి ఎందు మొదటి సంవత్సరమున ఇర్మియా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనస్సును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందంతటను చాటించి వ్రాతమూలముగా ఇట్లు ప్రకటన చేయించెను పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించిన దేమనగా ఆకాశమందలి దేవుడైన యహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదాదేశం ముందున్న యర్షులేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఉన్నాడు కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును వారి దేవుడైన యహోవా వారికి తోడుగా నుండునుగాక